వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. సోమవారం సొసైటీ కేంద్రం వద్ద యూరియా ఇస్తారని భావించిన రైతులు ఉదయం ఆరు గంటల నుంచి క్యూ లైన్లలో బారులు తీరారు. యాలాల, పెద్దేముల్, తాండూరు మండల కేంద్రాల్లోని ప్రాథమిక వ్యవసాయ కేంద్రాల వద్ద ఉదయం నుంచి రైతులు పడిగాపులు పడుతున్నారు. కార్యాలయాలు తెరవక ముందే రైతులు రావడం చూస్తేనే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే యూరియా ఉందా లేదా అనేది కూడా అధికారులు తెలపకపోవడం గమనార్హం.
గంటలకు ఐదు గంటలకు వస్తే అది ఒకటి ఇచ్చేది తెలియదు, రెండు ఇచ్చేది తెలియదు, ఎన్ని ఇచ్చేది తెలియదు. మరి ఇంతకు రైతులు బతుకుతారా బతకరా అని మీకే తెలవాలి. ఆ అబ్బాయిని మంచిగా గెలిపించి ఇప్పుడు ఇంత ఉదకారం చేసి పెట్టిండ్రు.
పొద్దున ఆరింటికి వచ్చినాం, ఇప్పటి వరకు లేదు, ఎవరు లేరు, ఇంకా యాజమాన్యం లేదు, ఎవరు లేరు. ఎన్ని ఇస్తారో తెలియదు, ఏం తెలియదు.
ఇచ్చేది తెలియదు, మళ్ళీ
తెచ్చి వెళ్ళడం ఒకటే, అసలు ఇస్తారో లేదో తెలియదు, డౌట్.
గంటలకు ఐదు గంటలకు వస్తే అది ఒకటి ఇచ్చేది తెలియదు, రెండు ఇచ్చేది తెలియదు, ఎన్ని ఇచ్చేది తెలియదు. మరి ఇంతకు రైతులు బతుకుతారా బతకరా అని మీకే తెలవాలి. ఆ అబ్బాయిని మంచిగా గెలిపించి ఇప్పుడు ఇంత ఉదకారం చేసి పెట్టిండ్రు.